సూర్యాపేట జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాల అమలు కొనసాగుతోంది. జిల్లాలో పలువురు మంత్రులు పర్యటిస్తూ సంబంధిత శాఖల అభివృద్ధి పనులు పర్యవేక్షిస్తున్నారు. సూర్యాపేట జిల్లాకు సంబంధించిన మరిన్ని వివరాలు ఇప్పుడు డిస్ట్రిక్ట్ రౌండప్ లో చూద్దాం. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలో కృష్ణానదిపై నిర్మించనున్న జోహార్ జాన్పాడ్ వద్ద ఎత్తిపోతల పథకాన్ని రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్స్ ని అధికారులను మంత్రి ఆదేశించారు. కోదాడ మండలం రెడ్డికుంట వద్ద ముత్యాల బ్రాంచ్ కెనాల్ పనులను త్వరగా పూర్తి చేసి ప్రాంత రైతులకు ప్రయోజనం చేకూర్చాలని అధికారులకు ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం మొదటి దశగా లబ్ధిదారులను ఎంపిక చేసి ఇల్లు నిర్మిస్తున్న లబ్ధిదారుల గృహ సముదాయాలను రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, పౌర సరఫరాల సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతితో కలిసి మోతే మండలం విభలాపురంలో పర్యటించిన మంత్రి పొంగులేటి లబ్ధిదారులతో మాట్లాడారు. అర్హత కలిగిన ప్రతి వ్యక్తికి ఇందిరమ్మ ఇంటి నిర్మాణం చేసే బాధ్యత ప్రభుత్వానిదని తెలిపారు. లద్దాఖ్ గాల్వాయి ఘర్షణలో వీర మరణం పొందిన పరమవీర చక్ర కల్నల్ సంతోష్ బాబు ఐదో వర్ధంతి సందర్భంగా రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగులు ఎన్సీసీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. జిల్లా కేంద్రంలో గల సంతోష్ బాబు విగ్రహానికి కుటుంబ సభ్యులతో కలిసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అమరులైన వీర జవాన్ల త్యాగాలను స్మరించుకున్నారు. దేశంలో ఎమర్జెన్సీ విధించి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బీజేపీ సూర్యాపేట జిల్లా పార్టీ కార్యాలయంలో ఫోటో ఎగ్జిబిషన్, అవగాహన సదస్సు కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా తెలంగాణ బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ హాజరయ్యారు. ఎమర్జెన్సీ పరిస్థితుల్లో పోరాటం చేసిన నాయకుల ధైర్యమే ప్రజాస్వామ్యానికి ఆధారమని రుద్రమ అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవ సందర్భంగా జిల్లా పోలీస్ శాఖ, వైద్య శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి మాదక ద్రవ్యాల నిరోధానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రతిజ్ఞ నిర్వహించారు. మానవాళి మనుగడపై తీవ్రమైన ప్రభావం చూపుతూ జీవితాలను విచ్ఛిన్నం చేస్తున్న మత్తు పదార్థాల పట్ల అవగాహన కలిగి ఉండి ప్రతి ఒక్కరూ బాధ్యతగా మత్తు పదార్థాలను నిరోధించడానికి కృషి చేయాలని ఈ సందర్భంగా అధికారులు పిలుపునిచ్చారు.